గూడూరు పట్టణం నమాజుకట్ట వీధిలోని దర్గా ఆవరణంలో దర్గా చైర్మన్ రియాజ్ అహ్మద్ మరియు మైనారిటీ నాయకుల ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
చాలా సంతోషంగా ఉంది. ఈ దర్గా ఆవరణలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన దర్గా కమిటీ చైర్మన్ రియాజ్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఫ్లాగ్ హాయిస్టింగ్ ఇండిపెండెన్స్ డే రోజు కానివ్వండి, అదేవిధంగా రిపబ్లిక్ డే రోజు నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా ఎందరో మహానుభావులు వారి యొక్క త్యాగ నిరతి వల్ల ఈరోజు మనం స్వాతంత్రాన్ని సంపాదించుకోగలిగాం. అందులో ఢిల్లీలో ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్నటువంటి లక్షలాది పేర్లలో, అంటే అమరులైనటువంటి వాళ్ళ పేర్లలో దాదాపు డెబ్బై ఎనభై శాతం ముస్లిం పేర్లు ఉండడం మేమంతా చాలా గర్విస్తున్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎంతో కష్టపడి ఎందరో ప్రాణత్యాగం చేసి తీసుకొచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి ఈ దేశాన్ని, ఈ రాష్ట్ర ప్రగతి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి. ఈ సందర్భంగా మేము ముస్లిం ముస్లింలందరం ఈ వక్ఫ్ యొక్క చట్టాన్ని ఏదైతే సవరించాలని ప్రభుత్వం యోచిస్తుందో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది ఈ వక్ఫ్ బోర్డు అనే ఈ చట్టం వక్ఫ్ బోర్డు మామూలుగా ప్రభుత్వం ఏర్పరిచింది కాదు. ఇది ముస్లింలందరూ ఐక్యంగా వారి యొక్క ప్రాపర్టీస్ని. కడివేడి చంద్ర మాకు చాలా మిత్రుడు, చాలా మంచి వ్యక్తి, కష్టపడి పైకి వచ్చినటువంటి వారు, చాలా సహృదయులు, ఒక మంచి చేయాలని చెప్పి ఒక తపన కలిగినటువంటి వారు. వారు ఈ విధంగా ప్రగతి ఛా న్యూస్ ఛానల్ పెట్టడం చాలా అభినందనీయమైన విషయం. నాకు కూడా ఆయన కార్ పంపించారు వాట్సాప్లో, చాలా సంతోషపడ్డాను. ఈ ప్రగతి న్యూస్ ఛానల్ కూడా దినదినాభివృద్ధి చెంది మంచిగా ఇటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి ఇటువంటి న్యూస్ని కూడా బాగా పబ్లిష్ చేయాలని చెప్పి కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా కడివేడి చంద్ర వారి టీంకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వాతంత్ర దినం సందర్భంగా జెండావిష్కరణ భాగంగా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి ముస్లిం సత్సంగ ఏంటంటే దర్గాలో జెండావిష్కరణ జరుపుతున్నారు. దీన్ని చాలా ఎక్కువగా అభిమానంగా, ప్రేమగా ముస్లిం సోదరులు అనేక మంది వచ్చి పాల్గొనడం చాలా సంతోషకరమైంది. దాంట్లో ఇప్పుడు రియాజ్ భాయ్ చెప్పినట్టు చంద్ర మాకు చిన్నప్పటి నుంచే ఎస్ఎఫ్ఐలో ఉన్నాడు. మా పార్టీ ఆఫీసులో సిపిఐ నేను కాబట్టి మా ఆఫీసులో కూడా ఉంటూ ఆయన చాలా కాలంగా ఉంటుండు. ఇటీవల కాలంలో స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు కూడా చాలా పాల్గొన్నాం. అతను ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రగతి న్యూస్ న్యూస్ విభాగంతో దాంట్లో కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పి ఆశిస్తున్నాం. దీంట్లో భాగంగా ఇప్పుడు ఏంటంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి బీజేపీ మొదటి నుంచి కూడా మత కలహాలు సృష్టించే దాంట్లో ప్రధానంగా అది శాంతియుతంగా భారతదేశం ఉండిచ్చే పరిస్థితిలో ఉండదు. శాంతియుతంగా ఉండాలన్నా ఉంటున్నా ఉండకుండా వాళ్ళు మత కలహాలు సృష్టించిన తర్వాత దాంట్లో నుంచి వచ్చే నష్టాన్ని ఆదాయంగా పొందాలని చెప్పి ప్రయత్నాలు చేయడం ఇది మానుకోవాలి బీజేపీ. ప్రజాస్వామ్యంలో ఈరోజు సోషల్ దేశంలో ఇంత పెద్ద దేశం, ఇప్పుడే చెప్పాడు మోడీ ఇందాక రేడియోలో అనౌన్స్ చేశాడు, నలభై వేల మంది ఉన్నప్పుడు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ఒక నూట నలభై వేల మంది ఈరోజు అయినారు. ఇదంతా నా కుటుంబం అని చెప్పి గొప్పలు చెప్తున్నాడు. గొప్పలుగా కానీ అట్టే విధంగా ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ఐక్యతను కాపాడాలంటే జనం పుట్టడం చనిపోవడం సహజం, అవి జరుగుతూ ఉంటాయి. కానీ సాధించడం, వాళ్ళంతా ఐక్యంగా ఉండడం, దీన్నే నీ గొప్ప.